ఈ కథ పేరు మేమే మేకపిల్ల కథ. అనగనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక మేక. ఆ మేకకు నాలుగు పిల్లలు. నాలుగో దాని పేరు మేమే. దానికి తొందర ఎక్కువ, మాట అస్సలు వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది. లేడికి లేచిందే పరుగు కదా, అమ్మకు చెప్పింది రాజును చూడటానికి ఢిల్లీ వెళుతున్నానని. నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అని అంది అమ్మ. మేక కాని మేమే వింటేనా బయలుదేరింది. ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. మధ్యలో ఒక ఏరు వచ్చింది. దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది. మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది ఆ ఏరు. ఢిల్లీకి వెళుతున్నా, రాజును చూస్తా అంది. సరే వెళ్ళు, వెళ్ళే ముందు ఈ కొమ్మ నాకు చాలా బరువుగా ఉంది, ఈ ఆకులన్నీ తీసేయవా అని అంది ఆ ఏరు. అప్పుడు మేకపిల్ల, అమ్మో నాకు తీరిక లేదు, నేను ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే. అలా పరుగెత్తుతూ ఉండగా తోవలో ఒక మంట కనిపించింది మేమేకి. అది ఆరిపోతూ ఉంది. మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని. అది జవాబిచ్చింది, మేమే నేను ఆరిపోబోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా అని అడిగింది ఆ మంట. అమ్మో ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు పో అని కసురుకుంది మేమే. మేమే మళ్ళీ పరిగెత్తసాగింది. ఒక చెట్టు ఎదురయ్యింది. దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె. చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డమైంది. గాలి అడిగింది మేమేని, మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు అని అడిగింది. అందరూ అడిగేవాళ్లేనమ్మా, నాకేమీ పని లేదా, మీకు జవాబులు చెప్పటమేనా నా పని అని అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని అడిగింది ఆ గాలి. నేను ఢిల్లీ వెళుతున్నా, రాజును చూడాలి, తీరిక లేదు, పో పో అని చేదరించుకుంటూ పరిగెత్తింది మేమే. అలా పరుగెత్తుతూ పరుగెత్తుతూ మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది. అంతా జనం. రాజెవరో ఎక్కడుంటాడో ఎలా తెలుసుకోవాలి, ఎటు వెళ్ళాలి, అంతా గందరగోళంగా ఉంది మేమేకి. అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. మేమే అతన్ని అడిగింది, ఢిల్లీ రాజును చూడాలి నేను, నాకు తోవ చూపించు అని అంది. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతోరా చూపిస్తా అని ఆ మనిషి మేమేని చంకనెత్తుకున్నాడు.
అతను రాజుగారి వంటవాడు. ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు. మేమేని వంటగదిలోకి తీసుకుని వెళ్ళి దాన్ని ఒక పెద్ద నీళ్ల కాగులో పెట్టి మూత పెడుతూ దానికి ఇలా చెప్పాడు. ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు అని అన్నాడు. మేమేకి కాస్త భయంగానే ఉంది. వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు. భలే భలే మేక పిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు వంటవాడు. మేమే అంతా విన్నది. కానీ ఏం చేయగలదు? ఇంతలో మరొకడు వచ్చాడు. ఆ నీళ్ల కాగును అన్నం వండే కాగనుకున్నాడు. దాన్ని పొయ్యి మీదకి ఎక్కించి మంట రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి. మేమే భయంతో నీళ్లను ఇలా అడిగింది. నీళ్ళు నీళ్ళు, మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను అని అంది. నీళ్ళన్నాయి కదా, కొంచెం ఆకులు తీసేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా? నాకు సహాయం చేశావా? నేను ఇప్పుడు నీకెందుకు సహాయం చేయాలి అని అంది. మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం, నేను తప్పు చేశాను కదా అని బాధపడుతుంది. కానీ నీళ్లకు మేమేపై జాలి వేసింది. నేను వేడెక్కకుండా ఉండాలి అంటే నిప్పు మండకూడదు, నువ్వు నిప్పు నడుగు అని అంది. మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తొచ్చింది. ఏడుపొచ్చింది. నిప్పుతో, నిప్పు నిప్పు, నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అని అంది. నిప్పు అంది కదా, నాలుగు పుల్లలు ఎగదోయమంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సహాయం చేయాలి అని అంది. మేకపిల్లను చూసిన నిప్పుకు జాలి వేసింది. నేను మండకూడదంటే గాలి వీచకూడదు, నువ్వు గాలి నడుగు అని అంది. మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది. తను చేసిన తప్పు గుర్తొచ్చింది. మేకపిల్ల ఏడుస్తూనే గాలితోటి ఇలా అంది. గాలి గాలి, నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను అని అంది. మేకపిల్ల మాటలు విన్న గాలికి జాలి వేసింది. చూశావా మరి, నీవు ఎవరికీ సహాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? నేను మంటను పక్కకు తోసేస్తాలే, వంట మనిషి నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు, గబుక్కున దూకేసి పారిపో అని చెప్పింది గాలి. గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు. మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది. మేకపిల్ల పరిగెత్తుకుంటూ వెళుతూ, ఢిల్లీ వద్దు రాజు వద్దు, అమ్మ మాటే వింట, ఉండదు నాకీ తంట అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది. అమ్మకు జరిగిందంతా చెప్పింది. అందరికీ సాయం చేస్తానంది. అమ్మ మాట వింటానంది. అమ్మ ఎంతో సంతోషించింది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.